భారతదేశపు జెండాని మరలా పంతొమ్మిది వందల పదిహేడులో మార్పులు చేశారు. ఈ జెండాలో ఐదు ఎర్రటి గీతలతో కూడిన మరియు నాలుగు పచ్చ గీతలతో కూడిన ఒక మూల బ్రిటిష్ జెండా చిహ్నంతో, మరో మూల చంద్రుడి గుర్తుతో మరియు నక్షత్రాల గుర్తులతో దీన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒక సంవత్సరంలో మహాత్మా గాంధీ గారి హయాంలో స్వతంత్ర పోరాట యోధుడైన పింగళి వెంకయ్య గారికి భారతదేశపు జెండాను రూపొందించే బాధ్యతలు అప్పగించారు. పింగళి వెంకయ్య గారు యాభై దేశాల జాతీయ పతాకాల్ని అధ్యయనం చేసి భారతదేశపు జెండాను పచ్చ మరియు ఎరుపు రంగులతో మధ్యలో చరక చిహ్నంతో జాతీయ జెండాను రూపొందించారు. మహాత్మా గాంధీ గారు ఆ జాతీయ పతాకాన్ని చూసి ఈ జెండా అన్ని మతాలను కలుపుకునేలా లేదనడంతో ఆ జెండాను మార్చి మధ్యలో తెలుపు రంగు చేర్చి మధ్యలో అశోక చక్రాన్ని చేర్చారు. ఇది పంతొమ్మిది వందల ముప్పైలో జరిగింది. చివరికి స్వతంత్రానికి ఇరవై రోజుల ముందు అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తుతం మనం చూస్తున్న జెండాని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో భారతదేశ పతాకాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు మన జాతీయ జెండాలో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న జెండా అదే.